ఈరోజు టాపిక్ చెప్పనా, అందరికి ఇంట్రెస్ట్. ఒక ఫాలోవర్ని మన ఫాలోవర్ని ఒకళ్ళు ఆడవాళ్ళు మందులు కొట్టి, అంటే మందు మందు తాగి మగవాళ్ళలాగా ఇబ్బంది పెడుతున్నారట. రేపు ఫుల్ వీడియో చేయమంటే చేస్తాను. ఇళ్ళ దగ్గర ఉన్న ఆడవాళ్ళు కూడా మందులు కొట్టి ఇళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళని తిట్టడమో లేకపోతే ఇంకేదైనా చేస్తున్నారో రేపటి వీడియోలో చెప్తాను. అది పరిస్థితి. మగవాళ్ళ కంటే అతి భయంకరంగా ఆడవాళ్లే తాగుతున్నారు. పేకాటలు అంటారా, అవి ఎప్పటి నుంచో నా చిన్నతనం నుంచి తెలుసు నాకు. ఏదేంటి ఇట్లా ఆఫీసర్ పెళ్ళాలు, ఉద్యోగస్తులు, లేకపోతే మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, ఇలా డబ్బున్న వాళ్ళ భార్యలు ఆడుతూ ఉంటారని చెప్పి తెలుసు. కానీ ఈ రోజుల్లో కాలేజీకి పంపించే ఆడపిల్లలు సిగరెట్లకి మందులకి బానిసైపోయి చాలా ఇబ్బంది పెడుతున్నారు. అంతేకాకుండా నాలాగా ఫార్టీ ప్లస్లో ఉన్నవాళ్ళు కూడా మందు తాగి పక్కింటి వాళ్ళ మీద గొడవలు పెట్టుకుంటున్నారట. రేపు ఆ విషయం అంతా చేస్తామా వీడియో. ఆడవాళ్ళు మందు తాగటం మీరు ఎప్పుడైనా చూసారా? ఉంటే కనుక చూస్తే కనుక కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి. నేనైతే వైజాగ్లో ఒక హోటల్లో, హోటల్ పేరు వాళ్ళని కూడా చెప్తాను. భయంకరంగా అక్కడున్న స్టాఫ్నంతా తుక్కు తుక్కు కింద కొట్టారు ఆడపిల్లలు, బీటెక్ చదువుతున్న ఆడపిల్లలు వైజాగ్లో. వాళ్ళ గురించి రేపు వీడియో చేసుకుందాం. మీకు మాత్రం ఎవరైనా తాగి ఆడపిల్లలు గొడవ చేసిన సందర్భాలు కానీ, మీ కంటపడ్డ సందర్భాలు కానీ, సిగరెట్లు తాగిన సందర్భాలు కానీ ఉంటే కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి, మాట్లాడేసుకుందాం. ఓకే.